ఎలక్షన్స్ రాబోతున్నాయి టీడీపీ అయితే పక్కా గ్యారంటీ అండి జనసేన కూడా కొలాబరేషన్ కాబట్టి వాళ్ళకే కొన్ని సీట్లు ఇస్తారు కాబట్టి వాళ్ళకి కూడా మేము కలిసే చేస్తున్నాం టీడీపీ తరఫున నాలుగేళ్ళు అంతా నాలుగేళ్ల నుంచి భ్రష్పట్టు పట్టిపోయింది అలా ఏముంది పరిపాలన అంతా కోల కొడతాం తప్పించి కడతం ఏమీ లేదు తవ్వేత్తం తప్పించి పోతం లేదు ఇంకా తగ్గుతమే వర్షపెట్టి అమరావతిలో తవ్వుతున్నారు ఇక్కడ తవ్వుతున్నారు ఏది ఒక మట్టి పోసింది లేదు తారోడ్డు వేసింది లేదు ఏమీ లేదు అంటే ఏంటంటే మళ్ళీ సర్వేలు మొదలెత్తారు వాళ్ళు సర్వేలు మొదలెడతాం ఎమ్మెల్యేలు ఎక్కడో అక్కడ మారుతాం అక్కడ ఉన్నా ఎక్కడ మారుతుంది తప్పితే ఏమి ఉండదు అదే ఉండదు అదే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం తప్పించి ప్రజల సాటిస్ఫాక్షన్ కోసం ఏం కాదు అది మార్చేది కూడా అది ఏదో నగ్గేస్తాం ఇన్ని చోట్లకి మార్చినా నగ్గేది మట్టు కొండదు అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటూ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు ఫ్లెక్సీలు కూడా పెడుతున్నారు దేనికి సిద్ధం అంటే ఏముందండి సిద్ధం అంత అయిపోయాక అన్ని సిద్ధం అంటే ఇంకా అయిపోయే సిద్ధం అయితే చేసేది ఏమి ఉండదు వాళ్ళు వాళ్ళ చేసేది లేదు అంత సిద్ధం అంటే దిగిపోతాను సిద్ధం అది అంతేగానే నగ్గుదాని సిద్ధం కాదు అది దిగిపోతానికే సిద్ధం నగ్దాని సిద్ధం కాదు వాళ్ళ వాళ్ళు ఇలా ఏ రకంగా నొక్కుతారు వాళ్ళు అలా ఏ పని చేయరు నొక్కుతారు దిగిపోతాను సిద్ధం కాబట్టి సిద్ధం అయిపోతుంది సంక్షేమ సంక్షేమ పథకాలు ఇచ్చాం మాకు ఓట్లేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు అనుకో అలా సంక్షేమ పథకాలు టీడీపీ గవర్నమెంట్లో ఎంతకన్నా ఎక్కువగా ఉన్నాయి టీడీపీ గవర్నమెంట్ లో ఎక్కువ చేశారు అన్ని రద్దు చేసి మళ్ళీ పేరు మీద పెట్టి కొత్తగా చేసుకున్నాడు అంతేకాని ప్రత్యాహంగా ఇతను చేసినా ఏమి లేవు ఏదో పార్శేషలో కొత్త నీరు ఉంది అంతే అంతేగాని కొత్త పథకాలు ఏమి లేవు అంటే ఈసారి ఎలా ఉండబోతుంది ఇక్కడ క్లీన్ షీట్ చేస్తారని చెప్పి అందరూ అనుకుంటున్నారు కంపల్సరీగా క్లీన్ షీట్ అండి వాళ్ళు ఏమనండి వైసీపీకి వస్తే డిస్టిక్ కోల్ సీట్ కూడా రాదు కంపల్సరీగా ఈస్ట్ వెస్ట్ టీడీపీ ఫస్ట్ నెక్స్ట్ జనసేన సార్ మీరు చెప్పండి సార్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటూ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు కదా ఏమంటారు దాన్ని దేనికి సిద్ధం పోతే సిద్ధం అండి ఏమీ లేదు అతను చేసింది ఏ పథకం ఏ లేవండి ఇంత ముందర తెలుగుదేశం పెట్టి అతను మార్చి పెట్టేవాడు అంతే ఏమీ లేవు అనిపించింది సార్ ఈ నాలుగేళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు పొడతలేదు ఏం పొడతలేదు ఎక్కడెక్కడ గోతులు మయం జనం అంతా అస్తవ్యస్తం ఏమీ లేదు అసలు ఏం బాగాలేదు ఎవరికి మరి అటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి రావటం మంచిదేనంటారు ఈసారి కలిస్తే మంచిదేనండి అంతకంత ఇదేనండి కలిసి ఉండటం సుఖమే కదండి మరి అంతవరకు అసలు అనుమానం లేదు దాని గురించి అసలు ఆలోచనే లేదండి బం పక్కా కానండి బంపర్ మెజార్టీతో మళ్ళీ అసలు అనుమానం లేదండి వస్తాయనుకుంటున్నారు మొత్తం నూట ముప్పై ఐదు ఏమి తక్కువండి మాకు టీడీపీకి నూట ముప్పై గారంటీ అండి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో జనసేన పార్టీకి గోదావరి జిల్లా పక్కా గెలుపు పత్తులు బలరామకృష్ణ గారు అలాగే కొవ్వూరు నియోజకవర్గం కూడా జనసాకిస్తారనేది ఆశావాహనం ఉన్నాం మేము అయితే జనసేన పార్టీకి వచ్చేసరికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రాకది రా సభకు మేము రావడం జరిగింది ఈ సభను విజయవంతం చేస్తూ అదే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాజధాధికారే చూడాలని కోరుకుంటున్నాం అలాగే ఈ సైకోపాలన పోవాలని కూడా కోరుకుంటున్నాం ఇన్ని సంవత్సరాల్లో మేము ఇంతమంది సీఎంలు చూసాం కానీ ఇలాంటి సైకో పాలన చూడలేదు పోలవరం ప్రాజెక్ట్ ని పెండింగ్ లో పెట్టారు అలాగే యువతకు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు అది కూడా లేకుండా చేశారు ఈ సైకోపాలన ఏ విధంగా జరుగుతుందంటే పది లక్షల కోట్లకు అప్పు పైన చేసేనా ఈయన పరిపాలన చూస్తుంటే ప్రజలు విసిగిపోయి ఉన్నారు ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారి పద్నాలుగు సంవత్సరాల అనుభవం కూడా మాకు అవసరం దాని దానివేదంటే ఉమ్మడి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం పథకాలు కూడా చాలా ఇచ్చామని చెప్పి ఆయన కొంచెం ధీమాగా ఉన్నాడు అది ఎంతమందికి వచ్చినాయి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఆయన ఇచ్చిన పథకాలకు పర్ఫెక్ట్గా వచ్చినాయి అని ఒక రుజువు ఇప్పించమనండి మేము పక్కగా జనసేన తరఫున జనసేన తరఫున మేము పక్కగా నిలబడతాం వాళ్ళ నిజంగా ప్రజలందరికీ స్వచ్ఛందంగా ఒక నిఖరంగా అందరికి సమానంగా పథకాలు వచ్చినాయని వాళ్ళు రుచువు అమ్మ అమ్మఒడి కానీ పథకం ఉన్న పదిహేను వేలు కాపులకి అన్ని వర్గాల అన్ని వర్గాలకు కూడా పథకాలు ఇస్తుంటాయి కాబట్టి ఆ పథకాలు కూడా ఫస్ట్ వర్గంలో

ఈ ఎలక్షన్ టైంలో అనేది ఎవరికి అవసరం లేదు అవసరం అంటారు ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో కుల గణం అవసరమా కుల గణం దేని గురించి ఓట్లు విడదే ఓట్ల విడదీయడానికి తెలియదా ఎస్సీ ఎస్సీ కులం తెలీదు బీసీ బీసీ కులం తెలీదా కాపులు కాపలి కులం తెలియదు ఈ కాపులు విడదీసి అన్ని విడదీసి కులాలకు పోకనం ఆన్లైన్ ఆన్లైన్లో ఎందుకు చేయాలి అంత అవసరమా అంటే మాకు మాకు కులాన్ని ఒక పెట్టి మా అందరికి డెవలప్ పెట్టడానికి ఇది ఇది ఆన్లైన్ చేసుకుని ఏం చేస్తాం మాత్ర ఆస్తులన్నీ తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టుకున్నాడు చేసుకుని ఏం చేస్తావు ఆస్తిలని నమ్మేసుకుందాం అనుకుంటున్నారు అంటే ఈ ఒకసారి ఏదైనా సరే ప్రజల్లో మార్పు వచ్చింది రావాలనే మేము కోరుకుంటున్నాం సరే ఏదైనా సరే ఈ సారీ రావాలని కదన్న మార్పు అయితే వచ్చింది ఆయన సిద్ధం అనేది దెబ్బలాటకే సిద్ధం రాజ తాలిపుడు మండలం అన్న గారి వర్గం గంటా గారి వర్గం తాళపుడు మండలం అది మా కృష్ణ గారు ఏ మాట అంటే ఆ మాట వర్గం ఒకే మాట ఒకే బాట మీద ఉంటాం మాది పక్క జనసేన టీడీపీ జనసేన ఐక్యతగా ఉండాలి రెండు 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 కూడా ప్రభుత్వం ఏర్పాటు కోరుకున్నాం తొందరలోనే ఒక అరవై రోజుల్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఈ సైకోపాలని దించి ఏమైనా సరే తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలో రావాలని చెప్పి కృతనిశ్చయం జ్యోతి ఈరోజు మహిళలు కానీ యువత కానీ మరి నాయకులందరూ కూడా ఇంటింటికి తరలి వచ్చే ఈ ప్రోగ్రాం జయప్రదం చేయడానికి వస్తున్నాం కొవ్వు నియోజకం తాల్పూడి మండలం బాటపాడు గంగరాజ్ అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటూ కొన్ని ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు దేనికి సిద్ధం అంటారు ఓడిపోవడానికి సిద్ధం ఇంటికి వెళ్ళడానికి సిద్ధం రేపు రాబోయేది సిద్ధం రేపు రా రే రేపొద్దున రాబో రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజు వచ్చింది ఈ జనవాహిని చూస్తే అర్థమవుతుంది రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభంజనంతో దూసిపోతుందని మేము వెల్లడిస్తున్నాం